Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ మన టాపిక్ దేని గురించి అంటే, మన టాపిక్ ఏంటంటే పెద్ద సిక్స్లు, లాంగ్ సిక్సెస్. పెద్ద సిక్స్లు ఏ విధంగా కొట్టాలో మన టాపిక్. దీంట్లో కూడా ఒక రెండు మూడు స్టెప్స్ మనం మంచిగా ఫాలో అయితే ఆ పెద్ద సిక్స్లు కొట్టడం పెద్ద పనేం కాదు. ప్రపంచంలో చాలామంది బిగ్ హిట్స్ కొట్టే వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. దాంట్లో కొన్ని పేర్లు, ఇక కొన్ని పేర్లు ఎందుకులేండి, చాలామంది ఉన్నారు. సరే, పేర్లతో మనకు పని లేదు. సో వాళ్ళ గురించి కాకుండా మనం ఎలా కొట్టాలా, మనం ఏ విధంగా కొట్టాలి. కొట్టాలంటే లావు ఉండాలా, అంటే బాడీ హెవీ బాడీ ఉండాలా? కాదు కదా. అసలుకి లావుకి ఒక ప్లేయర్కి ఒక ప్లేయర్ లావు ఉంటే పెద్ద సిక్స్లు కొడతాడు, సన్నగా ఉంటే కొట్టలేడు అనేది లావు అనేది సమస్య కానే కాదు. ఈ వీడియో ఎండ్లో ఒక చిన్న tip చెప్తా, దాన్ని మీరు ఒక one month one month practice చేయండి. ఆఫ్టర్ మీకు అర్థమవుతుంది దాని ఎఫెక్టు, దాని ప్రభావం మన గేమ్లో ఎంత ఉందని చెప్పి మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు బిగ్ హిట్స్ కొట్టగలరు. బిగ్ హిట్స్ కొట్టే దాని బిగ్ హిట్స్ గురించి ఫస్ట్ స్టెప్ వచ్చేసి I power. మనకి బాల్ ఎక్కడ పడుతుంది, ఓవర్ పిచ్ పడుతుందా, మధ్యలో పడుతుందా, ఎక్కడ పడుతుంది అనేది ఒకటి తెలిసి ఉండాలి. మనకి ఐ పవర్ని బట్టే మనం పెద్ద సిక్స్లు కొట్టగలం, గుర్తుపెట్టుకోండి. పెద్ద సిక్స్లు కాదు, అసలు సిక్స్లు ఫోర్లు కొడుతున్నామంటే నీ I power అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు చూసే విధానం, ఆ బాల్ను చూసే విధానం కూడా చాలా మనకి అవసరం. ఎందుకంటే బిగ్ హిట్స్ కొట్టేటప్పుడు మ్యాక్సిమం మన కళ్ళు కూడా చాలా పెద్దగా చేసి చూడాలా. ఎందుకంటే మనం మన కళ్ళు ఎంత ఓపెన్ చేస్తే మనకు బాల్ అంత మంచిగా కనబడుతుంది. సో మనకి I power అనేది చాలా important. I power I power అంత బాగుంటేనే మన షాట్ కూడా అంత బ్యాట్ కూడా మనం మిడిల్ చేయగలం. బాల్ని బ్యాట్కి మిడిల్ చేస్తాం మనం I power మనం కరెక్ట్గా ఉంటే. ఎందుకంటే నువ్వు బాల్ని గెజ్ చేయాలి, కరెక్ట్ గెజ్ చేయాలి. సో మనకి బిగ్ హిట్స్ ఆడే కన్నా ముందు బాల్ ఎక్కడ పిచ్ అవుతుంది కరెక్ట్గా చూసి మిడిల్ చేయండి బ్యాట్కి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి టైమింగ్. టైమింగ్ కరెక్ట్గా ఉండాలి. అంతేగాని మనకి ఇంత మన ఇంత లావు ఉన్నాం, ఇంత హైట్ ఉన్నాం, ఇంత పవర్ ఉంది మన దగ్గర మన దగ్గర అంటే కుదరదు, అది పని చేయదు. ఓన్లీ టైమింగ్ ఇంపార్టెంట్. నీకు ఎగ్జాక్ట్లీ మిడిల్ కావాలా బ్యాట్కి, బ్యాట్కి బాల్ ఎగ్జాక్ట్లీ మిడిల్ అవ్వాలా. టైమింగ్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే బిగ్ హిట్స్, పెద్ద సిక్స్ ఈజీగా వెళ్ళిపోతాయి. ఓకే, నెక్స్ట్ ఇంకేంటి, బ్యాట్ హోల్డ్. ఇది మళ్ళీ ఈ పాయింట్ అయితే పక్కా ఉంటుంది. బ్యాట్ హోల్డింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. పెద్ద సిక్స్లు కొట్టాలంటే మనం ఐ పవర్తో పాటు టైమింగ్తో పాటు బ్యాట్ హోల్డింగ్ కూడా ఇంపార్టెంటే. బ్యాట్ పట్టుకునే విధానం చాలా ఇంపార్టెంట్. షార్ట్ హ్యాండ్లు షార్ట్కి పట్టుకొని మనం పెద్ద పెద్ద సిక్స్లకి వెళ్తే మనం వికెట్ కోల్పోవడం అవుతుంది. సో లాంగ్ హ్యాండిల్ తీసుకోండి. పెద్ద సిక్స్లు కొట్టాలంటే ఏముండాలి, లాంగ్ హ్యాండిల్ ఉండాలి. మనకి సులువుగా మంచిగా వెళ్ళిపోతాయి సిక్స్లు. సో లాంగ్ హ్యాండిల్ వాడండి. ఇందాక ఒక మాట చెప్పా కదా, ఇందాక ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఒక మాట చెప్పా కదా, మీకు లాస్ట్లో ఒక చిన్న tip చెప్తాను. ఆ tip ఏంటంటే, మీరు ఒక thirty days one month one month ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తారంటే మీరు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పబోయే tip ఏంటంటే, జస్ట్ చెప్పా కదా వన్ మంత్ మీరు ప్రాక్టీస్ చేయండి, ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి. ఇది తెలిసిందే, తెలిసిన విషయం, కొత్తదేం కాదు, తెలిసిందే. కాకపోతే మళ్ళీ చెప్తున్నా, మీరు చూడండి. దీన్ని వన్ మంత్ ఫాలో అవ్వండి. వన్ మంత్ తర్వాత మీరు మ్యాచ్ ఆడినప్పుడు ఎంత ఈజీగా సిక్స్లు కొడతారు అంటే ఈజీగా కొడతారు, చాలా ఈజీగా కొడతారు. దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా వన్ మంత్ మంత్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు వన్ మంత్ ప్రాక్టీస్ చేస్తే మీకు రిజల్ట్ రిజల్ట్ మీకు అర్థమవుతుంది. వన్ మంత్ మీరు ప్రాక్టీస్ చేస్తే రిజల్ట్ మీకు అర్థమవుతుంది. సో వన్ మంత్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిందే. ఇంకా ఎవరితో పని లేదు, ఏ ఫీల్డర్తో పని లేదు, ఏ బౌలర్తో పని లేదు, ఎవరితో మనకు పని లేదు. ఓన్లీ ఒకళ్ళు తెచ్చుకోండి, మీతో పాటు ఇంకొకళ్ళు తెచ్చుకోండి, ఎందుకంటే మీకు బాల్ అందియాలి కదా. ఇగో ఇలా ఉంది కదా, లాంగ్ హ్యాండిల్ తీసుకోండి. ఇక్కడ కూడా ఎక్కడైనా సరే మీరు లాంగ్ హ్యాండిలే. పెద్ద సిక్స్లు అంటే నువ్వు ప్రాక్టీస్ చేసినప్పుడు కూడా లాంగ్ లాంగ్ హ్యాండిలే, ఎందుకంటే ప్రాక్టీస్ అయినా పర్ఫెక్ట్గా చేయాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చెప్పే టిప్ని మీరు టెన్నిస్ బాల్తో ప్రాక్టీస్ చేయండి. ఇగో మీ సరౌండింగ్లో వేసుకోండి బాల్, బాల్ మీకు అందేటట్టు మీ సరౌండింగ్లో ఓవర్ పిచ్లు వేసుకోండి. మీకు అందుబాటులో బాల్ వేసుకొని అక్కడ ఫీల్డర్ పెట్టుకొని ఇలా ఫూట్కి వెళ్ళి కొట్టాలనుకుంటుండే అట్లా కూడా ప్రాక్టీస్ చేయండి. ఫూట్కి అంటే కొద్దిగా లాంగ్ వేసుకోండి, లాంగ్ వేసుకొని అందుబాటులో పెట్టుకొని ఫూట్కి అయితే ఫూట్కి, లేదా నిలబడి రోజు ఒక ఫార్టీ బాల్స్ ఫిఫ్టీ బాల్స్ ఈ విధంగా సెల్ఫ్గా మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ మీకు అర్థమవుతుంది. వన్ మంత్ దీన్ని ప్రాక్టీస్ చేయండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా మీరే బిగ్ హిట్స్ కొడతారు. Please like, share and subscribe. Thank you friends.